వరమహాలక్ష్మి యొక్క వ్రత కథ ఈరోజు మనం తెలుసుకుందాం. ఎత్ర నార్యంతు పూజ్యంతే తత్ర రమయంతు దేవతః అన్నారు. ఎక్కడ స్త్రీ పూజించబడుతుందో, ఎక్కడ స్త్రీ గౌరవించబడుతుందో అక్కడ దేవతలు వచ్చి నిలయంగా ఉంటారట, నివసిస్తూ ఉంటారట. కాబట్టి ఈ భారతదేశంలో స్త్రీలు ఆరోగ్యంగా, ఐశ్వర్యప్రదాయంగా, సౌభాగ్యవంతంగా జీవించడానికి మన ఋషులు మహర్షులు ఎంతోమంది మనకు స్త్రీల కొరకు ప్రత్యేకమైనటువంటి నోములు వ్రతాలు ఏర్పాటు చేశారు. ఆ వ్రతాలలో మనకి వరమహాలక్ష్మీదేవి యొక్క varalakshmivratam ప్రధానంగా విశేషమైనటువంటి వ్రతం. ఈ యొక్క వ్రతాన్ని చేసుకున్నటువంటి వాళ్ళందరికీ కూడా మరి సౌభాగ్యము, ధనధాన్య సంపదలు, పుత్ర పౌత్రాభివృద్ధి కలుగుతుంది. కాబట్టి ఈ వరమహాలక్ష్మి యొక్క వ్రత కథను మనమంతా కూడా శ్రద్ధగా విందాం. ఈ వరమహాలక్ష్మి యొక్క వ్రత కథ ఎలా ప్రారంభమైంది, ఎక్కడ ప్రారంభమైంది, ఎవరు ఎవరికి తెలియజేశారు, ఎవరు చేసుకున్నారు, వారికి ఏ విధమైన ఫలితాలు వచ్చాయి, ఏ విధంగా చేసుకోవాలి అనేటువంటి విషయాలను ఈరోజు మనం తెలుసుకుందాం. ముందుగా ఈ యొక్క వ్రతము నైమిషారణ్యం అనేటువంటి ప్రాంతము లోపల సూత మహర్షి శౌనకాది మునీశ్వరులకందరి కూడా తెలియజేస్తున్నాడు. శ్రీ పరమేశ్వరుడు, జగదీశ్వరుడైనటువంటి పరమేశ్వరుడు శివుడు కైలాస పర్వతం పైన నవరత్న ఖచ్చితమైనటువంటి సింహాసనం మీద కూర్చుని ఉండగా శ్రీ పార్వతీదేవి ఆ పరమేశ్వరుడి దగ్గర పాదాలకు నమస్కరించి, పరమేశ్వరుడి పాదాలకు నమస్కరించి, స్వామి, స్త్రీలు ఏ వ్రతం చేసుకుంటే వారికి సౌభాగ్యం కలుగుతుంది, ధనధాన్య సంపదలు కలుగుతాయో ఆ విధమైనటువంటి వ్రతాన్ని నాకు సెలవివ్వండి అని చెప్పేసి ఆ యొక్క పార్వతీదేవి ఆ యొక్క పరమశివుణ్ణి అడగగా అప్పుడు పరమేశ్వరుడు ఈ విధంగా సెలవిస్తున్నాడు. ఓ దేవి పార్వతీదేవి, మీకు ఈ స్త్రీలకు అత్యంత సులువైనటువంటిది, మహాశక్తివంతమైనటువంటిది, విశేషమైనటువంటి ఫలితాలను ఇచ్చేటువంటిది, సర్వ సౌభాగ్యమైనటువంటిది, పుత్ర పౌత్రాభివృద్ధి కలిగేటువంటిది వరమహాలక్ష్మి వ్రతం ఉంది. ఈ వరలక్ష్మి వ్రతాన్ని కనుక ఎవరైతే చేసుకుంటారో వాళ్ళకి పుత్ర పౌత్రాభివృద్ధి కలుగుతుంది, సౌభాగ్యం కలుగుతుంది అని చెప్పేసి శ్రీ పరమేశ్వరుడు మా పార్వతీదేవికి తెలియజేశాడు. అప్పుడు పార్వతీదేవి మళ్ళీ అడుగుతోంది, అయ్యా పరమేశ్వర ప్రాణనాథ, మరి ఈ వరమహాలక్ష్మి వ్రతాన్ని ఎవరు చేసుకోవాలి, ఎప్పుడు చేసుకోవాలి, ఎలా చేసుకోవాలి, చేసుకున్నటువంటి వాళ్ళకి ఏ విధమైన ఫలితం కలుగుతుంది ఇత్యాది విశేషాలన్నీ కూడా నాకు తెలియజేయండి అని చెప్పేసి అడగగా అప్పుడు పరమేశ్వరుడు ఈ విధంగా తెలియజేస్తున్నాడు. పార్వతీదేవి, ఈ యొక్క వ్రతాన్ని శ్రావణ మాసంలోని పౌర్ణమికి ముందు వచ్చేటువంటి శుక్రవారం రోజున ఈ యొక్క వరమహాలక్ష్మి యొక్క వ్రతాన్ని చేసుకోవాలి. ఏ విధంగా చేసుకోవాలి అని అంటే ఆ యొక్క varalakshmi vratam రోజున బ్రహ్మముహూర్తంలోనే నిద్ర లేవాలి. లేచి ఇల్లంతా కూడా గోమయంతో శుద్ధి చేసుకొని ముత్యాల ముగ్గులు వేసుకొని స్నాన సంధ్యా తిలకాలు ముగించుకొని ఆ యొక్క దేవాలయంలో కానీ లేదనంటే పూజాగృహం ఇంటి లోపల కానీ అమ్మవారికి ఒక పీటను ఏర్పరచుకొని దానిపైన శుభ్రమైనటువంటి తెల్లని వస్త్రం పరిచి దానిపైన ముత్యాల ముగ్గులు వేసి దానిపైన బియ్యాన్ని పోసుకొని ఇత్తడిది కానీ రాగిది కానీ లేదా బంగారందైనా పర్వాలేదు, అలాంటి యొక్క కలశాన్ని ఏర్పాటు చేసుకొని అందులో మంచి శుద్ధమైన జలం పోసి అందులో పంచపల్లవాలు ఉంచి దానిపైన ఒక కొబ్బరికాయ నుంచి దానిపైన రవికెల గుడ్డ నుంచి ఆ యొక్క అమ్మవారికి విశేషమైనటువంటి పూజాది కార్యక్రమాలు చేయాలి. అలాగే అమ్మవారికి ఇష్టమైనటువంటి ఆ యొక్క ప్రసాదాలు చేసి నైవేద్యాలను అమ్మవారికి సమర్పించుకోవాలి. ఈ యొక్క పూజ చేసినటువంటి బ్రాహ్మణుడికి దక్షిణా తాంబూలాలు ఘనంగా ఇచ్చి వారి యొక్క ఆశీర్వాదం తీసుకోవాలి. అలాగే వచ్చినటువంటి ముత్తైదులందరికీ కూడా ఈ యొక్క వాయనం ఇచ్చుకొని అమ్మవారి యొక్క వాయనం ఇచ్చుకొని వారి ఆశీర్వాదం కూడా పొందాలి. వారందరికీ కూడా నోరు తీపి చేయాలి. ఈ విధంగా తీర్థప్రసాదాలు తీసుకొని అందరు కనుక ఈ విధంగా చేసుకున్నట్లయితే వాళ్ళందరికీ కూడా మరి ఆయురారోగ్యాలు కలుగుతాయి, అష్టైశ్వర్యాలు కలుగుతాయి, సౌభాగ్యం కలుగుతుంది అని చెప్పేసి ఆ యొక్క పరమేశ్వరుడు పార్వతీదేవికి తెలియజేశాడు. మరి అయ్యా, వ్రత విధానం అంతా బాగా ఉంది, కానీ ఈ యొక్క వ్రతాన్ని ఎవరు చేసుకున్నారు, గతంలో చేసుకున్నటువంటి వారికి ఏ విధమైన ఫలితం కలిగింది అని చెప్పేసి పార్వతీదేవి మళ్ళీ పరమేశ్వరుని అడగగా అప్పుడు పరమేశ్వరుడు ఈ విధంగా సెలవిస్తున్నాడు. పూర్వకాలం లోపల మగధ దేశంలో కుండినం అనేటువంటి ఒక పట్టణం లోపల చారుమతి అనేటువంటి ఒక మహిళ స్త్రీ చాలా పుణ్యవంతురాలు, పుణ్యస్త్రీ, చాలా సౌభాగ్యమైనటువంటి పుణ్యస్త్రీ. ఆ యొక్క స్త్రీ ఉదయాన్నే బ్రహ్మముహూర్తం లేచి ఇంటి యొక్క కార్యక్రమాలన్నీ కూడా పూర్తి చేసుకొని అత్తమామలని తల్లిదండ్రుల వలె సేవిస్తూ భర్తను సేవిస్తూ ఆ విధంగా కాలం గడుస్తున్నటువంటి సమయం లోపల అమ్మవారు మహాలక్ష్మీదేవి ఆమె యొక్క సేవలను గుర్తించి ఆమె యొక్క కరుణించి సేవలను కరుణించి ఆమెకు కల లోపల సాక్షాత్కరించింది. ఒకరోజు కలలో సాక్షాత్కరించి ఆమెకు తెలియజేస్తున్నది, అమ్మా చారుమతి, నేను వరమహాలక్ష్మిని, మహాలక్ష్మీదేవిని, వరలక్ష్మిని, మీకు నేను కలలో కనబడుతున్నాను. ఈ వరలక్ష్మి వ్రతాన్ని గనక నువ్వు చేసుకున్నట్లయితే గనక నువ్వు కోరుకున్నట్టు కోరికలు తీరుతాయి, నీకేం కావాలంటే ఆ వరాలను నేను నిన్ను ఇస్తాను అని చెప్పేసి అప్పుడు ఆ యొక్క మహాలక్ష్మీదేవి ఆ చారుమతీదేవికి కలలోపల కనబడి చెప్పడం జరిగింది. అప్పుడు చారుమతీదేవి నిద్ర నుంచి మేల్కొని ఈ కలలో జరిగినటువంటి విషయాన్ని అమ్మవారు కనబడి ఆ యొక్క వ్రతాన్ని చేసుకోమని చెప్పినటువంటి విషయాన్ని ఆ యొక్క చారుమతి వాళ్ళ అత్తమామలు తెలియజేయడంతో వాళ్ళు కూడా సమ్మతించారు. అలాగే ఈ విషయం ఆ నోట ఈ నోట ఆ యొక్క పట్టణమంతా వ్యాపించింది. వారంతా కూడా శ్రావణ మాసంలో ఎప్పుడు వస్తుంది, శ్రావణ మాసం ఎప్పుడు వస్తుంది, శ్రావణ మాసంలో వచ్చేటువంటి పౌర్ణమి ముందు వచ్చే శుక్రవారం ఎప్పుడు వస్తుంది అని చెప్పేసి అందరూ కూడా ఎదురు చూస్తున్న సమయంలో శ్రావణ మాసం రానే వచ్చింది. అందులో వరలక్ష్మి వ్రతం చేసుకునే రోజు వచ్చింది. ఆ యొక్క శ్రావణ మాసంలోని వరలక్ష్మి వ్రతం చేసుకునే శుక్రవారం రోజున ఆమె పద్ధతి ప్రకారంగా వాళ్ళంతా కూడా పూజాది కార్యక్రమాలను చేసుకొని అమ్మవారికి విశేషమైనటువంటి పూజ చేసి, అలాగే వచ్చినటువంటి బ్రాహ్మణుడికి ఏమాత్రం లోభత్వం లేకుండా ఆ దక్షిణ తాంబూలాలు ఇచ్చి ఆ యొక్క బ్రాహ్మణుడి యొక్క ఆశీర్వాదం తీసుకుంది. ఆ తర్వాత వచ్చినటువంటి వాళ్ళందరూ కూడా వాయనం ఇచ్చిన తర్వాత వాళ్ళందరూ అక్షతలు పట్టుకొని ప్రదక్షిణ చేస్తున్నప్పుడు మొదటి ప్రదక్షిణకు వాళ్ళందరికీ కూడా కాళ్లకు గజ్జల శబ్దం వచ్చింది. అలాగే రెండవ ప్రదక్షిణ చేస్తున్నప్పుడు వాళ్ళందరూ చేతిలో కడియాలు, బంగారు ఆభరణాలు రావడం అందరూ కూడా ఆశ్చర్యచకితులను గురి చేసింది. మూడవ ప్రదక్షిణకి వాళ్ళందరి గృహాలన్నీ కూడా బంగారుమయమైపోయాయి. వాళ్ళను తీసుకువెళ్ళడానికి వచ్చినటువంటి, వ్రతాన్ని చూడడానికి వచ్చినటువంటి వాళ్ళందరినీ తీసుకువెళ్ళడానికి, ఇంటికి తీసుకువెళ్ళడానికి రథ గజ తురంగ వాహనాలన్నీ కూడా వాళ్ళ ఇంటి ముందు వచ్చి ఉన్నాయి. ఈ విధంగా రావడం అందరినీ ఆశ్చర్యచకితులను చేసింది. అలా చేసినటువంటి ఈ యొక్క వరలక్ష్మి వ్రత మహత్యం వలన వాళ్ళు వచ్చినటువంటి వాళ్ళందరూ కూడా, ఆహా, చారుమతి దేవి ఎంత అదృష్టవంతురాలు, తాను అదృష్టాన్ని పొందకుండా మనల్ని కూడా అదృష్టం పొందేటట్టుగా చేసింది. ఈ యొక్క మహాలక్ష్మి యొక్క మనకు ఆ యొక్క కరుణ మనకు, ఆ కరుణా కటాక్షాలు మనకు కూడా కురిపించేటట్టుగా చేసింది అని చెప్పేసి ఆమెను వేణులా కొనియాడి ఆమె దగ్గర వాయనం తీసుకొని ఆమెను ఆశీర్వదించి వాళ్ళందరూ కూడా వాళ్ళ వాళ్ళ గృహాలకు వెళ్ళిపోయారు. ఈ విధంగా అమ్మవారి యొక్క కరుణా కటాక్షాలు పొందడానికి లోభత్వం లేకుండా శక్తి కొలది అమ్మవారి యొక్క వ్రతాన్ని ప్రతి సంవత్సరము శ్రావణ మాసంలో పౌర్ణమి తిథికి ముందు వచ్చేటువంటి ఈ యొక్క శుక్రవారం రోజున వరలక్ష్మి వ్రతాన్ని కనుక ఎవరైతే చేసుకుంటారో వాళ్ళందరికీ కూడా సౌభాగ్యము, పుత్ర పౌత్రాభివృద్ధి కలిగి, ధనధాన్యాలు కలిగి, ఆయురారోగ్యాలతో అష్టైశ్వర్యాలతో తులతూగుతారు. కాబట్టి ఈ విధంగా వ్రతం చేసుకున్నటువంటి వాళ్ళకి, వ్రతాన్ని చూడడానికి వచ్చినటువంటి వాళ్ళకి, వ్రత కథను తెలియజేసినటువంటి వాళ్ళందరికీ కూడా అమ్మవారి అనుగ్రహం కలుగుతుంది. ఇది వరమహాలక్ష్మి దేవత వ్రత కథ సంపూర్ణం.